ఓపెనింగ్ సీన్లో ఉదయాన్నే ఊరి జనాలు పోలీసు వచ్చి రామకృష్ణని లేపుతారు. ఎంతకీ లేవకపోతే అడవిలోకి వెళ్ళొద్దంటే పోతివి, నువ్వు కూడా ఊర్లో వాళ్ళలాగా మతి పోగొట్టుకుంటివా అని ఎస్ఐ బాధపడుతూ మళ్ళీ రామయ్య రామయ్య అంటూ పిలుస్తాడు. రామకృష్ణకి మెలకువ వస్తుంది. లేచి కూర్చోగానే చుట్టూ ఉన్న జనాలు భయపడి దూరం జరుగుతారు. ఎస్ఐ రామకృష్ణకి మతి ఉందా లేదా అని డౌట్తో నీ పేరేంటి అని అడుగుతాడు. రామకృష్ణ ఎస్ఐని పేరు పెట్టి పిలవడంతో అందరూ షాక్ అవుతారు. రామకృష్ణ రాత్రి నలుగురిని చూశానని వాళ్ళెక్కడ అని అడిగితే ఎస్ఐ వాళ్ళ వైపు చూపిస్తాడు. ఆ నలుగురికి మతిపోయి అందరినీ కట్టేసి తీసుకెళ్తూ ఉంటారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఎస్ఐ రామకృష్ణ అందరికీ మతులు పోయినాయి, నీకు మాత్రమే ఎందుకు పోలేదు అని అడుగుతాడు. దానికి రామకృష్ణ రాత్రి నేను చూసిన దగ్గర వాళ్ళు పడిపోయినప్పుడు ఎవరూ లేరు, ఇదంతా దేవత పనేనా, మనుషులు చేసింది కాదా అని ఆలోచిస్తూ అంటూ ఉంటే ఎస్ఐ అవును ఇదంతా దేవత శాపం వల్లే జరుగుతుంది అంటాడు. దాంతో రామకృష్ణ దేవతల గుట్టపై ఉన్న గుడికి వెళ్లాల్సిందే అని ఒక్కడే గుడి దగ్గరకు వెళ్తాడు. అంతా గమనిస్తూ గుడి తలుపులు తెరిచి చూస్తాడు. అలాగే గుడి ముందు పడి ఉన్న స్తంభంపై ఏవో మరకలు గమనిస్తాడు. అలా చూస్తూ ఉండగానే పిచ్చోడు వచ్చి రామకృష్ణని వచ్చావా వచ్చావా అంటూ ఇదంతా ఆ గ్రద్ద వల్లే జరిగిందని ఆకాశం వైపు చూపిస్తాడు. కానీ రామకృష్ణకి ఏమీ అర్థం కాదు. ఏమీ అర్థం కావడం లేదని వెళ్ళిపోతాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఊరి మధ్యలో పంచాయతీ పెద్ద మనుషులు కూర్చుని ఎస్ఐని రామకృష్ణని మందలిస్తూ ఉంటారు. కానీ రామకృష్ణ ఆ ఊరు పెద్ద మనుషులతో మీ ఊరి కట్టుబాట్లు చూసినాము, ఒక ఆడ మనిషిని ఊరి బయట కట్టేసి తిండి కూడా పెట్టకుండా చంపుతున్నారు అని అంటాడు. తర్వాత ఒకతను అడవిలోకి వెళ్ళిన వాళ్ళందరికీ మతులు పోతుంటే నీకు మాత్రం ఎందుకు పోలేదు, నువ్వు పెద్ద మాయగాడివి అని అంటూ ఉంటాడు. దాంతో మిగతా జనాలందరూ కూడా వీడు మాయలోడిలా ఉన్నాడు అన్నట్టు అరుస్తాడు. పెద్ద మనుషులు అతన్ని ఊరు విడిచి వెళ్ళిపోమని చెప్తారు. కానీ రామకృష్ణ ఈ ఊరి సమస్య తీరే వరకు నేను ఎక్కడికి వెళ్ళను అని తేల్చి చెప్పేస్తాడు. దాంతో జనాలు కోపంగా అరుస్తూ ఉంటే ఒకడు రామకృష్ణని రాయితో కొడతాడు. ఎస్ఐ అతన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. రామకృష్ణని కొట్టిన రాయిని ఒకడు తీసుకుని వెళ్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో రఘుపతి తన కూతుర్ని రామకృష్ణతో ఎందుకు తిరుగుతున్నావని మందలిస్తూ మరుసటి రోజు శ్రీశైలం వెళ్ళాలని బట్టలు సర్దుకోమని చెప్తూ ఉండగా డ్రైవర్ వచ్చి రామకృష్ణని రాయితో కొట్టారని చెప్తాడు. లక్ష్మి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి అలా వెళ్ళిపోవడం వల్ల రఘుపతికి కోపం వస్తుంది.
కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో రామకృష్ణ దగ్గరికి లక్ష్మి వచ్చి ఎలా ఉందని అడుగుతుంది. ఈ ఊరి జనాలకు మూఢనమ్మకాలు ఎక్కువ, వీళ్ళు మారరు, అందుకే ఈ ఊరు అంటే నాకు నచ్చదు అని చెప్తూ అతన్ని వెళ్ళిపోతాడేమో అని అతన్ని డ్రాప్ చేస్తానని అంటుంది. కానీ రామకృష్ణ ఎక్కడికి వెళ్ళేది లేదని తేల్చి చెప్పేస్తాడు. లక్ష్మి మాత్రం ఏం చేద్దాం అనుకుంటున్నావని అడిగితే, నువ్వు కూడా సైకాట్రిస్ట్వే కదా, ఇద్దరం కలిసి అడవిలోకి పోదాం, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుందాము అని అంటాడు. దాంతో లక్ష్మి తను రానని డైరెక్ట్గా చెప్పకుండా వీళ్ళలాగా నువ్వు నీకు కూడా మతిపోకుండా ఉంటే హైదరాబాద్లో కలుద్దామని చెప్పి వెళ్తుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్ లక్ష్మి ఇంటికి రాగానే రఘుపతి ఏదో కొంపలు మునిగినట్టు అలా పరిగెత్తావెందుకు అని అడిగితే, ఇన్ని రోజులు లేని ప్రేమ ఇప్పుడెందుకు కురిపిస్తున్నావు, నేను ఎవరో తెలియని వ్యక్తితో తిరుగుతున్నానని భయమా, లేకపోతే నిజంగా మా మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నావా అని అడుగుతుంది లక్ష్మి. రఘుపతికి అది కాదమ్మా, శ్రీశైలం వెళ్ళాలి అంటూ ఉంటే మీరు వెళ్ళండి, నేను హైదరాబాద్ పోతున్నా అని చెప్పి లోపలికి వెళ్తుంది. దాంతో రఘుపతికి కోపం వస్తున్నా ఆపుకుంటాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఈ ఎస్ఐ రామకృష్ణని అడవికి వెళ్ళొద్దని వారిస్తూ ఉంటాడు. నేను వెళ్తానని రామకృష్ణ లోపలికి వెళ్తూ ఉంటే లక్ష్మి వస్తుంది. ఇద్దరూ కలిసి అడవిలోకి వెళ్తారు. ఒక చోట చలిమంట వేసుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుతూ ఉండగా తనకు ఒక చిన్న లోపం ఉందని, తనకు ఏ వాసన తెలియదని చెప్తాడు. లక్ష్మి సైకియాట్రిస్ట్ కాబట్టి ఆమెను రామకృష్ణ మనిషికి ఏ ఏ సమయాల్లో దిమాగ్ ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని అడుగుతాడు. దాంతో లక్ష్మి ఏదైనా పెద్ద శబ్దం విన్నప్పుడు కానీ, లేదంటే తలకు ఏదైనా దెబ్బ తగిలినప్పుడు కానీ, లేదంటే మనం పీల్చే వాసన వల్ల కానీ అని అంటూ ఉండగానే రామకృష్ణకి గుర్తుకొస్తుంది, తను వాసన పీల్చలేడు కాబట్టి, తనకి ఏ వాసన తెలియదు కాబట్టి తనకేమీ కాలేదని. తర్వాత లక్ష్మి వైపు చూస్తాడు. చూస్తే అక్కడ లక్ష్మి ఉండదు. తన స్పృహలోనే ఉన్నా కూడా తనకే తెలియకుండా ఎటో నడుచుకుంటూ వెళ్తుంది. అలా తన వెంటనే ఇతను కూడా ఫాలో అవుతాడు. లక్ష్మి లక్ష్మి అని పిలిచినా కూడా పలకకుండా వెళ్తూనే ఉంటుంది. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఒక చెట్టు, పెద్ద చెట్టు ఉంటుంది. దాని చుట్టూ బటర్ఫ్లైస్ తిరుగుతూ ఉంటాయి. అవి కూడా చెట్టు చుట్టూ తిరుగుతూ కొద్దిసేపటికి కిందికి రాలి పడిపోతూ ఉంటాయి. అది గమనించిన అతను మళ్ళీ లక్ష్మి వైపు చూస్తాడు. తిరిగి చూసేలోపు లక్ష్మి కింద పడిపోతుంది. వెంటనే ఆమెను జీప్లో తీసుకువెళ్ళి హాస్పిటల్లో చేర్చాలనుకుంటాడు. కానీ అక్కడ హాస్పిటల్స్ ఎక్కడున్నాయో తెలియదు కాబట్టి మధ్యలో ఎదురు వచ్చిన వీరన్నను చూసి జీప్ ఎక్కించుకుంటాడు. తర్వాత వీరన్న ఆమెను చూసి మా యజమాని అమ్మాయి కదా అని చెప్పి తన పసురు మందు వేస్తానని తన గుడిసెకు రమ్మని చెప్తాడు. కానీ వాడి దగ్గర హాస్పిటల్లో వాడే సామాన్లు ఉంటాయి. రామకృష్ణని కొట్టిన రాయి, దానిపై రక్తము, అది టెస్ట్ చేయడానికి వాడిన గాజు ముక్క, అన్నీ అతను గమనిస్తూ ఉంటాడు. ఒక సీసాలో నుంచి మందు తీసి ఇంజెక్షన్ చేస్తాడు.
ఇదంతా చూసి పసరమందు వేస్తానని చెప్పి ఏం చేస్తున్నావురా నువ్వు, ఎవడ్రా నువ్వు అని అడగగానే వీరన్న రామకృష్ణకి ఇంజెక్షన్ గుచ్చుతాడు. దాంతో రామకృష్ణ కింద పడిపోతాడు. స్పృహ కోల్పోయే ముందు అప్పుడే ఈరోజు పౌర్ణమి, ఈరోజు రాత్రి వచ్చే గాలి ఊరంతా వ్యాపించి అందరూ పిచ్చివాళ్ళు అవుతారు నీతో సహా అని అతన్ని లోపల పెట్టి లక్ష్మిని జీపులో కూర్చోబెట్టి గుడిసె తగలపెట్టాలనుకుంటాడు. కానీ రామకృష్ణ వీరన్నను కొట్టి లక్ష్మిని తీసుకెళ్తాడు. ఊర్లోకి వెళ్ళగానే అందరూ తమకు తెలియకుండానే నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అది చూసిన రామకృష్ణ లక్ష్మిని ఒక చోట పడుకోబెట్టి జీప్ తీసుకుని చాలా వేగంగా అడవిలోకి వెళ్తాడు. ఆ చెట్టు ఉన్న దగ్గరకు వెళ్తూ ఎస్ఐ కూడా స్పృహ లేకుండా నడుస్తూ ఉంటే అతని తుపాకీ తీసుకుని వెళ్తాడు. మధ్యలో ఈ వీరన్న రామకృష్ణపై అటాక్ చేస్తాడు. అతన్ని కూడా కొట్టి జీప్లోనే ఉంచి చెట్టు వైపుకు పంపించి ఇతను కిందకు దూకేసి జీపు వేగంగా వెళ్ళి చెట్టుకు గుద్దుకునేలాగా చేస్తాడు. తర్వాత ఇతని దగ్గర ఉన్న గన్తో షూట్ చేస్తాడు. దాంతో మొత్తం తగలబడిపోతుంది. తర్వాత చెట్టు నుంచి వచ్చే గాలి ఆగిపోతుంది. అందరూ ఒక్కొక్కరుగా స్పృహలోకి వస్తూ ఉంటారు.
కట్ చేస్తే నెక్స్ట్ సీన్ తెల్లవారుగానే అందరూ రాజుగారి దగ్గర ఉంటారు. అప్పుడే ఏ టెన్షన్ లేకుండా లోపలికి వచ్చి రఘుపతి నువ్వెందుకు వెళ్ళావురా అడవికి అని రామకృష్ణపై అరుస్తాడు. అసలు ఏం జరిగిందని రాజు అడుగుతాడు.
చెట్టు నుంచి వచ్చే గాలి జనాలకు మతి పోగొడుతుందని, మనుషులకే కాదు అది బ్రతికున్న జీవరాశులన్నింటికీ ఇలాగే చేస్తుందని చెప్తాడు. ఇదంతా చేసింది వీరన్న అని, అసలు ఎందుకు చేశాడు, ఎవరి కోసం చేశాడు అనే విషయం తెలియదు. రాత్రి జరిగిన గొడవలో అతను కూడా చనిపోయాడు అని చెప్తాడు. అతనికి ఏమీ కాకుండా విరుగుడు మందు వేసుకుని అదంతా అడవంతా తిరుగుతూ అందరికీ మతులు పోగొడుతున్నాడని చెప్తాడు. ఇదంతా విని రాజుకి రామకృష్ణపై నమ్మకం కుదురుతుంది. తనతో మాట్లాడాలని లోపలికి తీసుకెళ్తాడు. 1948లో ఇండియన్ గవర్నమెంట్తో కలిసి ప్రజాస్వామ్యం ఏర్పరచాలని నా కోరిక, కానీ సౌత్ పాకిస్తాన్గా మార్చాలని ఒత్తిడి మొదలైంది. అంతా అయిపోయింది అనుకునే సమయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ వచ్చిండు, ఇప్పుడు నువ్వు వచ్చినట్టు అంటూ, అదేందో రామకృష్ణ, నాకెప్పుడూ సమస్యలు జంటగానే వస్తాయి, ఊరి సమస్య ఇంటి సమస్య అని, ఊరి సమస్య తీరింది నీ వల్ల, నా ఇంటి సమస్య తీరుస్తావా అని తన కుమారుడిని విదేశాల్లో చదివించానని, తిరిగి వచ్చి ఒక గూడెం పిల్లని పెళ్లి చేసుకున్నాడని, ఏడాది తర్వాత హఠాత్తుగా కబురు నా బిడ్డ ఊపిరి ఆగిపోతుందని, వాడు నాకు చెప్పిన చివరి మాట కోటకు తూర్పు పక్క. ఆ మాటకు అర్థం ఏంటో తెలీదు. 25 సంవత్సరాలుగా చెట్టు పుట్ట అన్నీ వెతికినా కానీ అదేందో కనుక్కోలేకపోయినా. కొద్ది రోజుల్లో ఊరి మునిగిపోతుంది. నా బిడ్డకు ఏం జరిగిందో కనుక్కుంటావా అని అడుగుతాడు.
కట్ చేస్తే రామకృష్ణకి కోటలో ఒక రూమ్ ఇస్తారు. అతను అక్కడికి వెళ్ళాక రాజుగారి కొడుకు ఫోటోల గురించి పని మనిషిని అడుగుతాడు. అవన్నీ స్టోర్ రూమ్లో ఉన్నాయని చెప్తుంది. అక్కడికి వెళ్ళి రాజు కొడుకు మహదేవ్ ఫోటో చూస్తాడు.
అందులో తను చనిపోయిన డేట్ కూడా ఉంటుంది. అంతా వెతుకుతూ మరొక ఫోటో చూస్తాడు.
అందులో మహదేవ్ పక్కన రామకృష్ణ వాళ్ళ అమ్మ ఫోటో ఉంటుంది. దాంతో మహదేవ్ భార్య వాళ్ళ అమ్మే అని తెలుస్తుంది. చిన్నప్పుడు వాళ్ళ నాన్న గురించి వెతుకుతాను అంటూ వాళ్ళ అమ్మతో చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటాడు.
ఓకే ఫ్రెండ్స్, రామకృష్ణ రాజుకి వాళ్ళ అమ్మనే ఆ ఇంటి కోడలని, తను ఆ కోటకి వారసునని రాజుకు చెప్తాడా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.